This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. మాంగళ్య బంధం episode number one thirty eight. Satvika కన్నీళ్ళు పెట్టుకుంటూ జరిగింది చెప్పి, ఇది తమ్ముడు జరిగింది, చరణ్ బావే మమ్మల్ని దగ్గరుండి పెళ్లి చేసుకోమని పంపించాడు అని చెప్తుంది. శ్రీకర్ కోపంగా చప్పట్లు కొడుతుంటాడు. అది చూసి సాత్విక, సాకేత్ ఆశ్చర్యపోతుంటారు. కట్టు కథ భలే అల్లావు నాకు తోడబుట్టిన అక్కగారు అంటాడు వ్యంగ్యంగా. కట్టుకథ కాదు తమ్ముడు, ఇది నిజం అంటుంది సాత్విక. ఇంకా నాటకాలాడకు, నీ పెళ్లి గురించి మాట్లాడడానికి నేను నాన్న వైజాగ్ వెళ్ళినప్పుడు నిన్ను ప్రేమిస్తున్నట్టు చరణ్ బావ అందరి ముందు చెప్పాడు. చరణ్ బావ నిన్ను ప్రేమించిన విషయం తెలిసి కూడా నువ్వు చెప్పింది నిజమని ఎలా నమ్ముతాను? ఎలాగూ చరణ్ బావ మతిస్థిమితం కోల్పోయి ఉన్నాడు కదా, బావ మీద ఎన్ని అబద్ధాలని చెప్పొచ్చని అనుకున్నావు కదా అంటూ శ్రీకర్ కోప్పడతాడు. నువ్వు నమ్మవని నాకు తెలుసురా, అందుకే ఈ విషయాలు ఇప్పటి వరకు బయటికి చెప్పలేదు అంటాడు సాకేత్. మరి ఇప్పుడెందుకు చెప్పారో అని అడుగుతాడు శ్రీకర్. మా కారణంగా పవిత్రకి అలాంటి పరిస్థితి వచ్చిందని అంటున్నావు కదా, అందుకే చెప్పాను అంటుంది సాత్విక. ఏమైనా కథలు అలడంలో మీ ఇద్దరి తర్వాతే. చేసిన తప్పులు సరిపోవని ఇప్పుడు అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకున్నారు. ఇంకా ఎన్ని పాపాలు మూట కట్టుకొని బతుకుతారు అని కోప్పడతాడు. కళ్ళు తిరుగుతున్న సాత్విక ఇంకా కోపం తెచ్చుకుంటూనే శ్రీకర్ దగ్గరికి వచ్చి, మాటలు మర్యాదగా రానివు తమ్ముడు, పడుతున్నాము కదా అని నీ ఇష్టం వచ్చినట్టు నిందలు వేయకు. మా టైం బాగలేక చరణ్ బావ పిచ్చివాడైపోయి మేమిలా నిందలు పడాల్సి వస్తుంది అని మాట్లాడుకుంటూ కళ్ళు తిరిగి పడబోతుంటుంది. శ్రీకర్ అది గమనించి కంగారుతో వెంటనే సాత్వికని పట్టుకొని అక్క అంటూ సాత్వికని ఒడిలోకి తీసుకుంటాడు. కాస్త దూరంలో ఉన్న సాకేత్ కూడా కంగారు పడుతూ సాత్విక ఏమైంది అంటూ దగ్గరికి వస్తాడు. వాళ్ళ అక్కని ఒడిలోకి తీసుకున్న శ్రీకర్ అక్క అక్క అంటూ చెంపలు పట్టుకుని కదుపుతాడు. కానీ తను అలాగే స్పృహ లేకుండా పడుకొని ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, డాక్టర్కి ఫోన్ చేయి అని కసురుతాడు శ్రీకర్ సాకేత్ వైపు చూస్తూ. సాకేత్ వెంటనే ఫోన్ తీసుకుని డాక్టర్కి ఫోన్ చేస్తుంటాడు. శ్రీకర్ సాత్వికని ఎత్తుకొని సోఫాలో పడుకోబెడతాడు. కొద్దిసేపటికి సాకేత్ సాత్విక దగ్గర కూర్చుంటే శ్రీకర్ కంగారుగా డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఓ పక్కగా నిలబడతాడు. అప్పుడే ఒక లేడీ డాక్టర్ వచ్చి సాత్వికని చెక్ చేస్తుంటుంది. డాక్టర్ చెక్ చేస్తుండగానే సాత్విక కూడా స్పృహలో నుంచి కోలుకొని కళ్ళు తెరుస్తుంది.
కంగ్రాచులేషన్స్ సాకేత్ గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని శుభవార్త చెప్తుంది డాక్టర్. ముగ్గురు అది విని సంతోషపడుతుంటారు. అప్పటి వరకు కోపంగా ఉన్న టైగర్ మొహంలో కూడా ఆనందం కనిపిస్తుంటుంది. నేను ఇచ్చిన మందులు వాడండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. సాత్విక సంతోషపడుతూ లేచి కూర్చొని, సాకేత్, మన తల్లిదండ్రులు కాబోతున్నామంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తుంది. సాకేత్ కూడా సంతోషపడుతూ తన నుదుటిన అభిమానంగా ముద్దు పెట్టుకొని, నన్ను తండ్రిని చేస్తున్నందుకు thank you సాత్విక అంటాడు. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ శ్రీకర్ కూడా ఆనందపడుతుంటాడు. ఇద్దరూ శ్రీకర్ వైపు చూస్తారు. అంతలోనే శ్రీకర్కి పరిస్థితులు గుర్తొచ్చి వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీకర్ కోపాన్ని చూసి ఈ ఇద్దరు మళ్ళీ ఎప్పటిలా బాధపడుతుంటారు. శ్రీకర్ ఇంటికి వెళ్ళేసరికి తేజ బంగారానికి శుభవార్త తెలిసి స్వీట్ బాక్స్తో ఇల్లంతా గెంటుతూ హంగామా చేస్తూ బామ్మ తాతయ్య పిల్లలకి స్వీట్ పంచుతుంటుంది. శ్రీకర్ అదంతా కోపంగా చూస్తూ తల్లి పక్కకు వచ్చి నిలబడతాడు. పెద్ద బాస్, మీరు కూడా వచ్చారా? మేనమామ కాబోతున్నారు కదా, స్వీట్ తీసుకోండి అని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. నాకేం వద్దు, పక్కకి వెళ్ళు అంటాడు శ్రీకర్ కోపంతో. అయ్యో అదేంటి పెద్ద బాస్ అలా అంటున్నారు? మీ అమ్మగారిలా మీకు చక్కెర వ్యాధి లేదు కదా, హాయిగా స్వీట్ తినొచ్చు, తినండి అంటూ స్వీట్ బాక్స్ ముందర పెడుతుంది. శ్రీకర్ స్వీట్ వైపు చూసుకుంటూ పవిత్ర పరిస్థితి గుర్తు తెచ్చుకొని పవిత్ర షూట్ చేయటం, అరవింద్ ఆ బుల్లెట్కి గురి కావటం కళ్ళ ముందు కదిలి ఆ స్వీట్ బాక్స్ని కోపంగా విసిరేస్తాడు. ఆ స్వీట్ అంతా నేల పాలవుతుంది. శ్రీకర్ ప్రవర్తనకు తేజ, కళ్యాణితో పాటు అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. శ్రీకర్ తీరుకి బామ్మగారు కోపం తెచ్చుకుంటే, స్వీట్ తినకపోతే వదిలేయాలి గాని అలా నేలపాలు చేయటం ఏమిట్రా అని అడుగుతుంది. వాడి మీద కోప్పడకండి అత్తయ్య గారు, వాడి మనసులో ఉన్న బాధ అలాంటిది అంటుంది కళ్యాణి. ఎవరికి లేదే ఇక్కడ బాధ? నా కొడుకు వాసుదేవ్ చనిపోవటం మాకు బాధ లేదు అనుకున్నావా? లేదా మాకంటే ఎక్కువ మీకు బాధ ఉంది అనుకుంటున్నారా? జరిగిన పరిస్థితుల్ని పదే పదే తలుచుకొని అవతలి వారిని ద్వేషించుకుంటూ కూర్చున్నంత మాత్రాన పోయిన నా కొడుకు తిరిగి రాడని అందరికీ తెలుసు. అలా అని చెప్పి పోయిన మనుషులతో మనము పోలేము. చేసిన తప్పులకు శిక్ష అనుభవిస్తూ ఇన్నేళ్ళు సాత్విక సాకేత్ సంసార జీవితాన్ని మొదలు పెట్టకుండా దూరంగానే ఉన్నారు. ఏదో మేమందరం వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పడం వల్ల వారి జీవితాన్ని మొదలుపెట్టి సాత్విక ఇప్పుడు తల్లి కాబోతుంది. ఈ సంతోషాన్ని చిన్న స్వీట్ ముక్కతో పంచుకుంటే పోయేదేముంది అని అడుగుతుంది బామ్మగారు.
పంచుకోకపోయినా పోయేదేముంది బామ్మ, అయినా మనకు సంబంధం లేని మనుషులు తల్లిదండ్రులు కాబోతుంటే ఆ సంతోషం మనమెందుకు పంచుకోవాలి? అసలు వాళ్ళ గురించి ఈ ఇంట్లో ప్రస్తావించడమే నాకు ఇష్టం లేదు. అలాంటిది ఈ మహాతల్లి స్వీట్లు పంచిపెడుతుంది. చూడు తేజ, నీకు అంత సంతోషంగా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి నీ సంతోషాన్ని వాళ్ళతో పంచుకో. కానీ ఇక్కడ మాత్రం సెలబ్రేట్ చేయకు. ఈ ఇంటికి సంబంధించినంత వరకు వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధము లేదు అని తేజకి కోపంగా చెప్పి వెళ్తుంటాడు శ్రీకర్. శ్రీకర్ ప్రవర్తనకి తేజ బాధగా చూస్తుంటుంది. ఇక మిగిలిన వారు కూడా ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్తారు. కళ్యాణి కూడా తేజ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్తుంది. తేజ నేలపాలైన స్వీట్ చూసి బాధపడుతూ, వదిన ఎలాగో నెల తప్పింది కదా, ఈ వంకతో వదినని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామనుకున్నాను. కానీ పెద్ద బాస్ ఇలా మండిపడుతుంటే ఇక నేనేం ప్రయత్నం చేయను అని ఆలోచిస్తుంటుంది. నైట్ తొమ్మిది అవుతుండగా చెయ్యి నొప్పితో పడుకున్న అరవింద్ దగ్గరికి పవిత్ర భోజనం ప్లేట్తో వచ్చి, అరవింద్ భోజనం ఇక్కడికే తీసుకొచ్చాను, లేచి కొంచెం భోజనం తిను అంటుంది బాధగా చూస్తూ. అరవింద్ నొప్పితో నిదానంగా లేవబోతుంటే పవిత్ర అరవింద్ని లేవడానికి సహాయం చేసి కూర్చోబెడుతుంది. అరవింద్ భోజనం ప్లేట్లో ఉన్న స్పూన్ ఉండటం గమనించి, నాకు స్పూన్తో తినడం నచ్చదు అంటాడు. మరి ఎలా తింటావు? గాయమైన ఆ చేతితో భోజనం తినాలంటే నీకు కష్టంగా ఉంటుంది కదా అని అడుగుతుంది. అవును, తినాలంటే కష్టంగానే ఉంటుంది, కానీ నాకు ఆకలి కూడా బాగా వేస్తుంది అంటాడు బాధగా చూస్తూ. ఆకలి అనగానే పవిత్ర జాలిపడుతూ, పోనీ నీకు అభ్యంతరం లేకపోతే నేను తినిపించిన అరవింద్ అని అడుగుతుంది. పెళ్ళాం చేతి గోరుముద్దలు తినాలని నాకు కూడా ఆశగానే ఉంది, త్వరగా తినిపించు అంటాడు నవ్వుతూ. పెళ్ళాం అనగానే పవిత్ర షాక్ అయి అలాగే చూస్తుంటుంది. హలో మేడం, మీరు అంత షాక్ అయిపోవాల్సిన అవసరం లేదు, మీరు నా పెళ్ళామే అంటాడు చిన్నగా నవ్వుతూ. అది విని పవిత్ర కూడా సంతోషపడుతూ భోజనం కలిపి అరవింద్కి తినిపిస్తుంటుంది. పవిత్ర అలా తినిపిస్తుంటే అరవింద్కి సంతోషం కలుగుతూ, నాకు తినిపిస్తూనే నువ్వు కూడా తిను పవిత్ర అంటాడు. నేను తర్వాత తింటానులే అరవింద్ అని చెప్తుంది. ఏం కాదు, నువ్వు కూడా ఇప్పుడే తిను, ఇద్దరం ఒకే ప్లేట్లో షేర్ చేసుకుంటూ తిందాము అంటాడు. పవిత్ర ఇంకా సంతోషపడుతూ సరే అని తను తింటూ అరవింద్కి తినిపిస్తూ ఉంటుంది.
కొద్దిసేపటికి ఇద్దరు భోజనం తినటం పూర్తవుతుంది. అరవింద్ పడుకోగానే తనకి బ్లాంకెట్ కప్పి, ఇక నేను కూడా వెళ్ళి పడుకుంటాను అరవింద్ అంటుంది. నాకేదైనా అవసరమైతే చెయ్యి నొప్పితో ఇబ్బంది పడతాను పవిత్ర, అందుకే నువ్వు కూడా ఈ రూమ్లోనే పడుకో అంటాడు కావాలని తన్ని ఆ రూమ్లోనే పడుకోబెట్టాలని చూస్తూ. సరే అరవింద్, నీకు అభ్యంతరం లేకపోతే పడుకుంటానులే అని మూలన ఉన్న మ్యాట్ తీసుకుని కింద వేసుకోబోతుంటే, హలో పవిత్ర మేడం, నేను పడుకోమంది కింద కాదు బెడ్ మీద అంటాడు కాస్త కోపంతో. బెడ్ మీద అనగానే పవిత్ర ఆశ్చర్యపోతూ, బెడ్ మీద ఇద్దరం ఎలా అంటుంది తడబడుతూ. బెడ్ పెద్దగానే ఉంది కదా, ఇద్దరం పడుకోవచ్చు, వచ్చి పైన పడుకో అంటాడు. కానీ పవిత్ర అలాగే ఆశ్చర్యంలో ఉండిపోతుంది. చెయ్యి నొప్పితో ఇబ్బంది పడతాను పవిత్ర, పక్కన నువ్వుంటే నాకు కాస్త ఆసరాగా ఉంటుంది, అందుకే వచ్చి పైన పడుకో అంటాడు. సరే అరవింద్ అని చాప తీసి పక్కకు వేసి కాస్త దూరంలో అరవింద్ పక్కకొచ్చి పడుకుంటుంది. అరవింద్ పక్కన తను పడుకోవటం పవిత్రకి అంతా భయంగా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఆ ఇబ్బందిలో కూడా అరవింద్ చేతి గాయం వైపు చూసి బాధపడుతూ, నా అరవింద్ని నా చేతులతోనే షూట్ చేసి గాయపరిచాను. అదృష్టం బాగుండి బుల్లెట్ చేతికి తగలబట్టి సరిపోయింది, కానీ లేకపోతే అరవింద్ పరిస్థితి ఏంటి, నేను ఎందుకు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నాను అని ఆలోచిస్తుండగా అరవింద్ తన ఆలోచనలు గమనించి, పవిత్ర ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అంటాడు జాలీగా చూస్తూ. అలాగే అరవింద్ అంటూ అరవింద్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ దూరంగానే పడుకొని పోతారు. శ్రీకర్ ఇంకా అదే ఆవేశంతో బెడ్కి ఆనుకొని ఒడిలో దిండు పెట్టుకుని కూర్చుంటాడు. తేజ కూడా లోపలికొచ్చి శ్రీకర్ని చూసి కోపంగా బెడ్కి అవతల పక్కకు వెళ్ళి దిండ్లతో మధ్యలో గోడ పేరుస్తుంటుంది. శ్రీకర్ తన వైపు ముభావంగా చూస్తుంటాడు. శ్రీకర్ చేతిలో ఉన్న దిండు కూడా విసురుగా గుంజుకొని మధ్యలో పెడుతుంది. మీ అన్నయ్య తండ్రి కాబోతున్నాడనే విషయం నీకెవరు చెప్పారు అని అడుగుతాడు సీరియస్గా చూస్తూ. ఎవరు చెప్తే మీకెందుకు, వాళ్ళ గురించి మాట్లాడడం మీకు ఇష్టం లేదు కదా అంటుంది కోపంతో. నీకు మీ అన్నయ్యకి మాటలు కలిశాయేమోనని తెలుసుకోవడానికి అడుగుతున్నాను అంటాడు. అప్పటి వరకు కోపంగా ఉన్న తేజ శ్రీకర్ అలా అడిగేసరికి బాధపడుతూ, నాకు వదిన ఫోన్ చేసి చెప్పింది అంటుంది.
ఇడియట్, వాడికి ఫోజులు కూడా ఎక్కువే. ఒక్క మాట దీనికి ఫోన్ చేసి చెప్తే ఈ తిక్కల్ది మా అన్న ఫోన్ చేశాడని చెప్పుకుంటూ సంతోషపడేది కదా అని అనుకుంటాడు. అయినా నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరులే. ఒకప్పుడు ఎవ్వరూ లేని అనాథను, కానీ ఇప్పుడు అందరూ ఉన్నా కూడా అనాథనే అంటూ దిండ్ల గొడను సరిచేస్తూ ఉంటుంది. ఆ క్రమంలో తన మొహం మీద పడుతున్న జుట్టుని వెనక్కి అనుకుంటుంది. అలా వెనక్కి అనుకునే క్రమంలో తన నుదుటి పక్క భాగంలో తెల్లగా మిగిలిపోయిన గాయపు మచ్చ శ్రీకర్ కంట్లో పడుతుంది. శ్రీకర్ తేజ దొంగతనానికి వచ్చి తాళి కట్టించుకున్న విషయం శ్రీకర్కి తెలిసిన తర్వాత పేటలో తన ఇంటికి వెళ్ళి గొడవపడే సంఘటన గుర్తు చేసుకుంటూ గతంలోకి వెళ్తాడు. నిన్ను కొట్టడం కాదే, నీలాంటి దాన్ని చంపినా పాపం లేదు అని చంప మీద నుంచి కొట్టి మెడ పట్టుకుని నెడతాడు. దాంతో తేజ మొహం వెళ్ళి గోడకు తగులుతుంది. తేజ మందు మత్తుగా ఇటువైపుగా తిరిగేసరికి నుదుటి పైభాగాన గాయమై రక్తం కనిపిస్తుంటుంది. అరవింద్ ఆ గాయం చూసి కంగారు పడుతుంటే శ్రీకర్ అదేమి పట్టించుకోకుండా తన గొంతు పట్టుకుని నొక్కుతూ, చావవే, నువ్వు చస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదు అంటాడు. అరవింద్ శ్రీకర్ కోపానికి భయపడి, ఒరే ఆగురా, వదులుతానని అని శ్రీకర్ని పట్టుకొని విడిపిస్తుంటాడు. నాకు అడ్డు చెప్పకరా, ఇది చస్తే కానీ నా కోపం చల్లారదు అంటాడు శ్రీకర్. ఆగురా, కోపంలో ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని శ్రీకర్ని బలవంతంగా విడిపిస్తాడు. తేజ ఉక్కిరి బిక్కిరవుతూ కిందికి జారిపోయి కూర్చొని, మీరు నాకు కొన్ని సంవత్సరాల ముందు కనపడాల్సింది బాస్, అప్పుడే నేను నా గొంతు పీకి మీకు ఇచ్చి నా గొంతు నొక్కండి అనేదాన్ని అంటుంది మత్తులో. చూసావురా ఇది మందు ఎక్కువై ఎలా మాట్లాడుతుందో, గొంతు పీకి నాకు ఇస్తుందంట, దీనిని నిజంగానే చంపేయాలి అని శ్రీకర్ తన మీదకి వెళ్ళబోతుంటే, రేయ్ ఆగురా, ఈ టైంలో ఒక ఆడపిల్ల ఇంటికి రావడమే తప్పు అంటే తనతో అలా రూడ్గా బిహేవ్ చేయటం ఇంకా తప్పు, చూడు తనకి ఎలా గాయం చేశావో అంటాడు. శ్రీకర్కి ఇప్పుడు అదంతా గుర్తొచ్చి దిండ్లు సర్దుతున్న తన వైపు కన్నీటి పొరలతో చూస్తూ, ఆ రోజు తేజ వచ్చి నాతో తాళి కట్టించుకోకపోయి ఉంటే ఈ పాటికి పవిత్ర చేతిలో నా కుటుంబం ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది. పవిత్ర మా కుటుంబానికి కీడు చేయబోయిన ప్రతిసారి తేజ అనే దేవతలా వచ్చి కాపాడింది అని అనుకొని, తేజ ఇలారా అని పిలుస్తాడు ప్రేమగా. దేనికి, మళ్ళీ నా మీద కోపగించుకోవడానికా అని అడుగుతుంది బాధగా చూస్తూ. అదేమీ లేదులే, ఇలారా అని మళ్ళీ పిలుస్తాడు. తేజ ఆశ్చర్యంగా చూస్తూనే శ్రీకర్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది.
శ్రీకర్ తన మొహాన్ని చేతులకు తీసుకొని ఆ గాయం మీద ఉన్న జుట్టుని పైకి అని ఆ గాయాన్ని తడుముతుంటాడు. అది మీరు చేసిన గాయమే, దాన్ని బయటికి కనపడనివ్వకుండా జుట్టుతో సరి చేసుకోలేక రోజు చస్తున్నాను అంటుంది కోపంతో. నిన్న ఆ రోజు అంతగా గాయపరిచినందుకు సారీ తేజ అంటాడు బాధగా చూస్తూ. అది విని తేజ కాస్త ఆశ్చర్యపోతూ, అసలు ఈరోజు మీకు ఏమైంది పెద్ద బాస్? ఈ గాయం గురించి ఇప్పుడు బాధపడుతున్నారేంటి? ఈ రోజంతా కొత్తగా ప్రవర్తిస్తున్నారేంటి అని అడుగుతుంది. అనుకోని కొన్ని పరిస్థితులు తెలిసి మనసు వేదన చెందుతుంది తేజ అంటాడు బాధపడుతూ. ఏంటి ఆ పరిస్థితులు, అసలు ఎందుకు మీరు అలా ఉన్నారు అని అడుగుతుంది. అది ఏమీ లేదులే, నీకు చెప్పేది కాదులే అని తన నుదుటిన గాయమైన చోట ప్రేమగా పెదవులు ఆనిచ్చి చుంబించి తన మొహంలోకి చూస్తూ ఇక వెళ్ళి పడుకో అంటాడు. శ్రీకర్ ఏదో బాధలో ఉన్నాడని తెలిసి తేజ జాలిగా చూస్తూ ఏమీ ఆలోచించకుండా మీరు కూడా పడుకోండి పెద్ద బాస్ అంటుంది. పడుకుంటాను అని బెడ్ మీద పడుకొని పోతాడు. తేజ శ్రీకర్కి బ్లాంకెట్ కప్పి అటు పక్కకి వెళ్ళి పడుకుంటుంది. తేజ చూస్తుందని శ్రీకర్ కళ్ళు మూసుకున్నాడన్న మాటే కానీ అరవింద్ పవిత్ర గురించి ఆలోచిస్తూ సాత్విక చెప్పిన మాటల గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సాత్విక కడుపుతో ఉంది కాబట్టి ఈ రెండు కుటుంబాలు దగ్గరయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా? తేజ స్నేహితుల్ని కలపడానికి ప్రయత్నిస్తుందా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.